Welcome to IBTV. నెల్లూరులో ఒకప్పుడు రుచికి పేరుగాంచిన మురళీకృష్ణ హోటల్ ఇప్పుడు దౌర్జన్యాలకు అడ్డాగా మారింది. నాసిరకం వంటకాలతో కస్టమర్ల ఆరోగ్యాన్ని హననం చేస్తూ ప్రశ్నించిన వారిపై దాడులకు తెగబడుతున్నారు. ఇటీవల స్విగ్గీ డెలివరీ బాయ్ను అడ్డుకున్న కస్టమర్లను కూడా కొట్టారు. అధికారుల నిర్లక్ష్యం వల్లే ఈ విచ్చలవిడితనం పెరిగిందని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గతంలో ఫుడ్ ఇన్స్పెక్టర్ నిల్వ ఉన్న పాడైన మాంసాన్ని బయటపెట్టినా అప్పుడు అధికారులు మౌనం పాటిస్తున్నారు. ప్రజలు వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
మేము ఇక్కడికి వస్తేనే మాకు చెప్పట్లేదే, నువ్వు మేము రాకుండా కట్ చేస్తుంటావు.
సార్, ఆ అబ్బాయి ఈయన నేను చెప్పేదే
నేను మాట్లాడుతున్నానా? నేను మాట్లాడుతున్నప్పుడు నాకు చెప్పాలి కదా సమాధానం. వెళ్తా ఉన్నాడు పైకి.
అతను ఎంతసేపు బయటికి తీసుకెళ్ళాను సార్?
మీరు పోలీస్ చేయండి అయ్యా, పోలీసు చేయండి,
నేను ఇచ్చానా?
పెట్టండి అని చెప్పాను.
పోలీసు చేయండి. వస్తున్నాం కదా, 2 నిమిషాలు వస్తున్నాం కదా. ఫోన్ చేస్తే నాకు నెంబర్ లేవా? ఏంటి ఎంతసేపు వస్తావు మరి?
మేనేజర్ వచ్చాడు, చెప్పాడు, ఇచ్చాము. నేను ప్యాకింగ్ బాబు, నేను ప్యాకింగ్ వద్దు బాబు.
మీడియా వాళ్ళంతా ఉన్నారు, నేనేం చేయలేను.
ఓ రేపు ఎవరినైనా కొట్టరండి సార్ వీళ్ళు.
డబ్బు.
మధ్యలో రాబాక, మధ్యలో రాబాక.
ఎవరు ఎవరెవరు ఎవరెవరు
అన్న స్విగ్గీ అన్న, అదో ఈ అన్న,
నేను బాబు వద్దు బాబు
ఇంకో మనిషి ఎవరు?
అదో ఈ అన్న
10 మంది.
నేను కొట్టింది నువ్వు చూసావా?
ఇంకా
కొట్టావు, నేను చూసా కెమెరా.
నేను కొట్టింది. ఆడ సమాధానం ఆడ చెప్పు, సార్కి చెప్పు, సార్కి చెప్పు.
ఎవరు?
ఈ అన్న ఎక్కువ కొట్టాడు.
అన్న ఒకడు. ఇంకా
అదో ఈ అన్న, ఇంకా ఇద్దరు ముగ్గురు చేయి అడ్డం పెట్టేసుకున్నారు. అప్పటికి గుద్దుతామంటే ముఖం మీద ఎక్కువ ఈ అన్నే.
ఏంద్రా?
రే అంటున్నా ఏందిరా? రే రే అంటున్నా ఏంది? గుద్దినప్పుడు లేదా?
ఏంది మేము వచ్చుంటే ఏంది రుబాబు?
ఇప్పుడే గుద్దినప్పుడు లేదా ముఖం పైన?
నేను చెప్పాను సార్, చూడు బాబు, ఎట్లా సార్, సార్ చూడు, నీకు ప్యాకింగ్ అబ్బాయి
ఏడు కదా, ఏడు కదా. అంటే ఆడ మాట్లాడు.
చెప్పా.
పైన పెట్టని చెప్పా, పైన పెట్టమని చెప్పా.
మాడుతులా
ఓ అన్నా, నేను పైన పెట్టమని చెప్పాను. అన్నా గొడవ అని చెప్పాడు, గొడవ అని చెప్పాడు. ఏంది గొడవ ఏంది అని అడిగాడు. అదో ఈడు ఈయన.
ఈడు ఈడు అన్నామంట.
అన్నా ఆగు ఆగు, ఎవరెవరు కొట్టారో ఒకసారి కెమెరా చూస్తే.
చూడు చూడు, కెమెరా చూడు.
అదో పైన పెట్టమని చెప్పా, పైన పెట్టని చెప్పాను.
నేను నీకు చెప్తా ఉన్నా బాబు, వద్దు, నీకు ఇచ్చేసా ఐటమ్ ఇచ్చా.
గట్టి ఇటు చూడు, ఇక్కడ చూడు, గట్టిగా చెప్పు.
7-6 మంది కొట్టారు. డెలివరీ పైన పెట్టండి, తీసుకోండి, టైం అయిపోతా ఉందంటే స్విగ్గీకి తీసుకొని పైన పెట్టమని చెప్పా.
10 మంది కలిసి కొట్టింది అతన్ని.
దాన్ని కొట్టారు, 7-8 మంది కొట్టారు. ముఖం పైన, ముక్కు పైన మొత్తం అడిగిన దానికి కొట్టారు. 7-8 మంది కొట్టారు.
ఏదే ఏ హోటల్?
మురళీకృష్ణ అడిగిన దానికి కొట్టారు.